ఇండోసోల్ వద్దు, ఇండోసోల్ వద్దు, ఇండోసోల్ తరలించండి, కరెంటు కాపాడండి. ఇండోసోల్ తరలించండి, ఇండోసోల్ తరలించండి, ఇండోసోల్ తరలించండి.
పిఆర్ న్యూస్కి స్వాగతం. కరేడులో జూలై నాలుగున జరిగిన గ్రామ సభలో చేసిన తీర్మానాన్ని అమలు చేయాలి. ఇండోసోల్కు మా భూములు ఇవ్వం, మా గ్రామాన్ని ఖాళీ చేయమని కరేడు ఉప్పరపాలెం గ్రామ దళితులు ఈరోజు కందుకూరు సబ్ కలెక్టర్ హిమవంశీ గారికి వినతి పత్రం సమర్పించారు. దళిత కాలనీవాసులు, మహిళలు ఈ సందర్భంగా తమ గోడును సబ్ కలెక్టర్కి తెలిపారు. మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున జీవో నెంబర్ నలభై మూడు ద్వారా మా కరేడు పంచాయతీలోని ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాల భూములను జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఉప్పరపాలెం దళిత కాలనీ, రామకృష్ణాపురం, పొట్టేనుగుంట గిరిజన సంఘాలను ఖాళీ చేయాలని నోటిఫికేషన్ ఇచ్చారు. దీనిని మేమంతా వ్యతిరేకిస్తున్నాము. మా భూములు, మా ఇల్లు ఇండోసోల్కి ఇవ్వము అని జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరిగిన గ్రామ సభలో ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. దీనికి వ్యతిరేకంగా కరేడు పంచాయతీ కార్యదర్శి తమ సచివాలయ సిబ్బందితో మాడు మా మూడు గ్రామాలకు వచ్చి ఇంటింటిని సర్వే చేయడం, ఇంటి కొలతలు, అకౌంట్ నంబర్ వివరాలతో పాటు సంతకాలు కూడా తీసుకోవడం చేస్తున్నారు. ఇండోసోల్కు ఇల్లు ఇవ్వకపోతే బలవంతంగా అయినా తీసుకుంటారు. ఇవ్వని వారి ఇళ్లు జేసీబీతో కూలదోస్తారు. ఇవ్వని వారిపై కేసులు పెడతారు అని మా గ్రామంలోకి వచ్చి బెదిరిస్తున్నారు. మా గ్రామానికి చెందిన చాలామంది విద్యా ఉద్యోగాల నిమిత్తం ఇతర ప్రాంతాల్లో ఉండడం, మేము లేని సమయంలో మా తల్లిదండ్రులను భయపెట్టి బలవంతంగా సర్వే చేయడం అన్యాయం. ఇండోసోల్కు మా ఇల్లు భూములు ఇవ్వము. మా గ్రామాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఖాళీ చేయము. ఇండోసోల్ కొరకు మా గ్రామాన్ని తరలించేందుకు ఎటువంటి అధికారిక చర్యలు మా గ్రామంలో చేపట్టరాదు. మేము ఇండోసోల్ పరిశ్రమ ఏర్పాటుకు, అభివృద్ధికి వ్యతిరేకం కాదు. అభివృద్ధి పేరుతో అభివృద్ధి చెందిన పచ్చని మా కరేడు గ్రామాన్ని విచ్ఛిన్నం చేయడాన్ని వ్యతిరేకిస్తున్నాము. కనుక పంటలు పండని బీడు భూములు జిల్లాలో వేల ఎకరాలు ఉన్నాయి. అక్కడ ఈ ఇండోసోల్ నిర్మించి మా కరేడు గ్రామాన్ని, ఇక్కడ ఉన్న పచ్చని పర్యావరణాన్ని, మా సంతోషకరమైన జీవన విధానాన్ని ఇలాగే ఉంచాలి.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. సార్ ఇంకొకటి సార్, జూన్ నాలుగో తారీఖున మేము ఇవ్వమని మా పంచాయతీలో మొత్తం పరిధిలో ఒక నిర్ణయం తీసుకొని మేము కరేడుకి లింకులు ఉన్నాయి ఈ మూడు, రామకృష్ణాపురం, కరే ఉప్పరపాలెం, పుట్టెనుగు, ఈ మూడుకే వాళ్ళు వచ్చి ప్రతిరోజు సర్వే పెడుతున్నారు. ఒక ఒక పంచాయతీని మొత్తం మీద మేము నిర్ణయించు
మూడు వేల మంది మూడు వేల మంది కూడా మాకు అవసరం లేదని చెప్పారు రైతులు.
ఎస్సీ ఎస్టీ కాలనీలకి ఇక్కడ ముందు వాళ్ళు ఫస్ట్ భయభ్రాంతులకి గురి చేయకుండా
గ్రామ సభలో కూడా తీర్మానం చేశారండి సబ్ కలెక్టర్ గారు. దళితులు, పేదలు, మత్స్యకారులు, గిరిజనులు అందరూ కూడా మేము ఇవ్వమంటున్నాం.
ఎందుకంటే వాళ్ళు వచ్చేది ఆ బజార్కి వస్తున్నారు, ఈ బజార్కి వస్తున్నారు.
మా చెప్పండి మహిళలు.
సార్, దీని తర్వాత కూడా దీని తర్వాత కూడా మా మీద ఎలాంటి వెనక్కి రాదు.
మేము అక్కడే మాకు అన్నీ బాగుండేది సార్. కరోనా వచ్చినా మాకు
మా తీర్మానానికి కట్టుబడి మా మూడు దయచేసి మా యొక్క ఓటు మా మా ఆశకు అనుగుణంగా మా
ఇప్పుడు మూడు గ్రామాలకు సంబంధించిన
వచ్చారు.
రామకృష్ణాపురం, కొట్టానుకుంటా.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, కొంచెం కొంచెం తట్టుకో, మేము మీకోసం ఉన్నాం.
సరే.
అంటే ఒకటి ఏంటి సార్ అంటే గ్రామ సభ అంటే ఈ పద్దెనిమిది హ్యామ్లెట్ విభజించేసి వాళ్ళ వరకు సపరేట్ గా అక్విజిషన్ చేయాలని ఒక ప్రయత్నాలు చేస్తున్నారు సార్. అది గ్రామ పంచాయతీ పంచాయతీ తీర్మానం ఉండగా మళ్ళీ పంచాయతీ తీర్మానం అయిందాక ఉండాలి తప్ప, అలా కాకుండా విడిగా వాళ్ళని విభజించి ఏ కాలనీకి ఆ కాలనీ.
చుట్టుపక్కల పొలాలు రైతులు సార్. మాకు జీవనోపాధి వాళ్ళ పొలాల్లో మాకు మా తల్లిదండ్రులు మాకు వాళ్ళు మేము బంధువులు కలిసిన మాకు ఏ భేదాలు లేవు సార్. మేము పచ్చగా సుఖ సంతోషంతో మా పిల్లలు జీవిస్తున్నాం సార్. మా రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఇండోసోల్ని పీరుకోళ్ళు
సార్, మీ ద్వారా మాకు న్యాయం జరగాలి సార్. ఒక్కటి సార్, మేము మాకు ఈ ప్యాకేజీలు ఇవన్నీ కాదు సార్, మే మా ఊరిని డిస్పెక్ట్ కావద్దని మేమందరం ఒక నిర్ణయం తీసుకున్నాం, మీటింగ్ పెట్టుకున్నాం. ఇక ఆ నిర్ణయానికి అందరూ కట్టుబడ్డాం సార్. సిగ్నేచర్ చేసుకున్నాం అందరం, మా నూరు ఇచ్చేది లేదని. దీనికి మాకు న్యాయం జరిగేట్టుగా తమ ద్వారా మాకు న్యాయం వచ్చేది, మాకు ఈ న్యాయం జరిగేట్టుగా
నా ఇటు చూడు బాబు.
అందరూ సార్ చాలా వరకు సెవెంటీ పర్సెంట్ తీసుకున్నాము.
అదేనా? అన్నా, రమేష్.
తమ ద్వారా మాకు న్యాయం జరుగుద్దని మేము ఆశిస్తున్నాం సార్.
బాబాయ్ బాబాయ్.
సార్, నాలుగు జూలై నాలుగో తేదీ గ్రామ సభ తీర్మానాన్ని
తర్వాత మీరు చేసుకోండి అని చెప్పి అది ఒక్కటి చెప్పాను సార్.
సరే అమ్మ, మీ బలవంతం మీద ఏం సర్వే చేయాలి?
ఉప్పరపాలెంలో అయితే బలవంతంగా సర్వే
నేను అదే చెప్తున్నాను, నేను మళ్ళీ వాళ్ళకి చెప్తాను, బలవంతం మీద చేయము. నేను ఆ రోజు మీ ఊరికి వచ్చాను, ఉప్పరపాలెంకి వచ్చి మాట్లాడాను. అప్పుడు మీకున్న డౌట్స్ మీరు చెప్పారు, అంటే బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నారు, బ్యాంక్ అకౌంట్ తీసుకోవద్దు. నేను ఆ రోజు బహిరంగంగానే అందరి ముందు చెప్పాను, మీకు బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలని లేకపోతే ఇవ్వకండి. ఆ తర్వాత కూడా వాళ్ళంటే తీసుకుంటారంటే మీరు ఇవ్వకండి, అంటే అది ఇచ్చినంత మాత్రాన దాన్ని బేస్ చేసుకొని మీకు డబ్బులు వేస్తారనేది లేదు, అది కాదు కూడా. సో మీకు అట్లాంటి అపోహలు ఉంటే మీరు మొన్న రామకృష్ణపురం వాళ్ళు వచ్చారు, ఇంటి కొలతలేసి తీసుకుంటున్నారు అని. సో మీకు మీకు ఆ భయం ఉంటే నేను అది కూడా చేయొద్దని చెప్పాను.
చేస్తున్నారు సార్, అయినా అయినా కానీ చేస్తున్నారు సార్.
నేను మళ్ళీ చెప్తాను. సో మీ మీకు చెప్తున్నామమ్మా, ఎందుకంటే ఇప్పుడు మీరు ఇవ్వమని చెప్తున్నారు. నేను ఆ రోజు వచ్చిన రోజు మీలో మీలో వాళ్ళే అన్నారు, ఆ రోజు గుమిగున్న వాళ్ళే చెప్పారు, అంటే మాకు అక్కడ ఏమేమి సౌకర్యాలు ఉంటాయి, ఇవి ఇవి ఉంటాయా, మాకు చర్చ్ ఉంటుందా, ఇవి టెంపుల్ ఉంటుందా, ఏమేమి ఉంటాయి, దానికైతే ఇవి ఇవి ఉంటే మేము ఇస్తాము అని అన్నారు. మరి మీరు మీలో వాళ్ళే ఇస్తాము అన్నప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం మీలో వాళ్ళు ఇస్తాము అన్న దాని గురించి మేము అది కంటిన్యూ చేసాము. అండ్ ఆ సర్వే కూడా మీలో అంటే జాబ్ బేసిస్ మీద అది. సో ఇప్పుడు మీకు అది ఫిట్ చేసినంత మాత్రాన, కొలతలు వేసినంత మాత్రాన మీరు డబ్బులు తీసుకొని ఇచ్చేస్తారని కాదు, అదన్నిటికీ మీ సమ్మతి ఉండాలి, మీరు ఒప్పుకుంటేనే చేస్తారు. మీలో కూడా భూములు మీకు నచ్చిన వాళ్ళు ఇస్తున్నారు, లేకుంటే లేదు. ఇంకా మీరు చెప్పండి.
చెప్తారు సార్, నేను చెప్తాను సమాధానం. అట్లా కాకుండా అతను ఏదో పోలీసు వస్తాడు, నువ్వు వంద సంవత్సరాలు జైల్లో ఉండ ఉండాల్సి వస్తుంది,
కొంతమంది ప్రతినిధులు పెట్టుకున్నారు సార్, ఆ ప్రతినిధులు ఇదంతా చేస్తా ఉన్నారు.
ఇంకొకటి ఏమైందంటే సార్, మీరు వచ్చిన తర్వాత సర్వే చేసేటప్పుడు సంతకాలు తీసుకోవద్దని చెప్పారు. సంతకాలు లేకపోతే సచివాలయం సిబ్బంది సంతకాలు లేకుండా పత్రాన్ని తీసుకోవట్లేదు. మీరు ఇప్పుడు ఇవ్వకపోతే మేము తర్వాత మీరు ఎంత బతిలాడినా సర్వే చేయమని బెదిరిస్తున్నారు, గవర్నమెంట్ ఆఫీసర్స్ బెదిరిస్తున్నారు.
అప్పుడు మీకు డబ్బులు కూడా రావు.
ఇది ఈ స్థలం ఏదో మీ పేరు మీద లేదు, వేరే వాళ్ళ పేరు మీద ఉందని ఇలా కూడా బెదిరిస్తా ఉన్నారు. కాబట్టి మేము మా ఉప్పరపాలెం గ్రామాన్ని, రామకృష్ణపురం గ్రామాన్ని, ఇండో పొట్టెగుంట గ్రామాన్ని ఇండోసోల్ కంపెనీకి ఇవ్వడానికి మేము అందరం కలిసి ఒక తీర్మానంతో ఈ రోజు మళ్ళా, ఎందుకంటే గడిచిన దినాల్లో కూడా మీరు మా దగ్గరకు వచ్చారు, మీరు వచ్చారు, మీకు కొన్ని విన్నపాలు వచ్చాయి ప్యాకేజీ పెంచాలని.
మీరు వచ్చిన తర్వాత ఇవ్వలేదు సార్ రిప్రజెంటేషన్, అందుకని
అవన్నీ కాదు, మాకు న్యాయం జరగదు, మాకొద్దు, మేము కరేడు ఊరితోనే కలిసి వెళ్ళాలని నిర్ణయించుకొని మాకు ఇండోసోల్ కంపెనీ వద్దు, ఈ భూములు తీసుకోవద్దని చెప్పేసి మా ఇల్లు సర్వే కూడా చేయొద్దు సార్. ఇంకొకటి కూడా చెప్తున్నా, మీరు ఈరోజు చెప్తున్నారు కానీ మళ్ళీ వాళ్ళు వచ్చి సర్వే చేస్తా ఉన్నారు. అక్కడ కరేడు ఊర్లో విభజించి పాలించనే క్రమాన్ని తీసుకుని వచ్చి నలుగురు మేము వద్దని చెబితే నలుగురు మేము చేపిస్తాం అని చెప్పి వాళ్ళు భయపెట్టి చేపిస్తున్నారు. కాబట్టి ఇలాంటి బలవంతపు ఒత్తిళ్లను మీరు సర్వే చేసేటప్పుడు కరే ఉప్పరపాలెంలో పోలీసు వాళ్ళు ఉన్నారు సార్. భూ సర్వేకి పోలీసు వాళ్ళతో ఏం పని? కానిస్టేబుల్ వచ్చి సర్వే చేయించారు.
మా ఊర్లో అయితే సార్ రామకృష్ణాపురంలో నిన్న కొలతలు పంపించారు.
కొద్దిగా వెనక్కి రా, కొద్దిగా వెనక్కి.
వీళ్ళు ఇక్కడ సంతకాలు పెట్టరు, కొలతలు వేయించుకోరు, పోలీసులు తీసుకొస్తే కానీ వీళ్ళు మాట వినరు అని చెప్పి బెదిరించి మా చేత మేము వద్దన్న.
అమ్మాయి అమ్మాయి.